మీరు హైదరాబాద్ లో ఉంటే ఈ దేవీ నవరాత్రుల్లో తప్పకుండా ఈ ప్లేస్ ని విజిట్ చేయండి. ఈ ప్లేస్ లో మనం అమ్మవారిని దర్శించుకోవాలంటే ఒక గుహ లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళగానే చల్లటి నీళ్ల మధ్యలో నడవాలి. దాని తర్వాత ఇంకొక టర్న్ ఉంటుంది. ఆ టర్న్ తిరగగానే మనకి వేడి వేడి బొగ్గుల మీద నడుస్తున్నట్టయితే సెటప్ అయితే చేశారు. చాలా బాగుంది ఈ సెటప్ అయితే. అక్కడి నుంచి ఇంకొంచెం ముందుకు వెళ్ళిపోగానే ఒక విశ్వరూపం కనిపిస్తుంది. అదేంటి అంటే సాక్షాత్ ఆ నరసింహస్వామి వారు హిరణ్యకశపుణ్ణి పొట్ట చీల్చేది మనకి యానిమేషన్ లా కనిపిస్తుంది చూడండి. అక్కడే ఒక కేబుల్ బ్రిడ్జ్ లాగా ఉంటుంది. దాని మీద నడుస్తూ ఉంటే చాలా మంది దేవుళ్ళు ఆ దృశ్యాన్ని చూస్తున్నట్టు మనకైతే కనిపిస్తుంది చూడండి. అలా మనం ఆ బ్రిడ్జ్ మీద నడుస్తూ ఆ హిరణ్యకశపుణ్ణి చంపేది చూస్తూ పక్కనే ఇంకొంచెం ముందుకు వెళ్ళిపోతే దశావతారాల రూపాలు కనిపిస్తాయి. అన్ని దాటుకొని వెళ్ళిన తర్వాత చివరిగా అమ్మవారి దర్శనం ఉంటుంది. నిజంగా చాలా యూనిక్ కాన్సెప్ట్ ఇది. చిన్న పిల్లలు బాగా చూడడానికి ఇష్టపడతారు. క్రౌడ్ కూడా ఈ సెటప్ ని చూడడానికి చాలా మంది లైన్ లో వెయిట్ చేస్తున్నారు. ఈ ప్లేస్ కి మీరు కూడా రావాలంటే హైదరాబాద్ బర్కత్పురా సర్కిల్ లో బీజేపీ పార్టీ ఆఫీస్ లైన్ కి వచ్చేస్తే మీకు ఇది కనిపిస్తుంది. మరి ఈ ప్లేస్ కి మీరు ఎవరితో వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి.